Welcome to C S R Bull Show YouTube channel. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి చూసే ముందు కొత్త వాళ్ళకి చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫండ్స్, ఈరోజు అనగా మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. ఈ వారం మార్కెట్లో ధరలు ఎట్లునో చూద్దాం. మరి ఏమున్నాయి రేటు ఎద్దులకు వీటికి?
ఒకటి అరవై చెప్పిన.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు, లక్ష అరవై వేలు. ఎవరో వచ్చి అడుగుతున్నారు. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడుగుతారు?
నలభై నలభై నలభై
ఒకటి నలభై అడుగుతుండ్రు. నువ్వెంతలు మళ్ళా?
యాభై పైన అయితే ఇస్తాను.
ఒకటి యాభై పైన అయితే ఇస్తావు. గ్యారంటీ పని?
పని గ్యారంటీ.
ఏ ఊరు మనది?
పోల్కల్.
పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. పని కట్టి చూసి కూడా డబ్బులు ఇవ్వచ్చు అంటున్నారు. ఎన్ని జతలు తెచ్చిన మొత్తం?
మూడు జతలు.
ఇప్పుడు ఇవి ఇవి నీవేనా? ఇవి ఎంత ఉంటాయి?
అవి లక్ష ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి లక్ష ఇరవై ఐదు ఈ రెండింటికి. ఇవి
అవి లక్ష పదహైదు.
లక్ష పదహైదు. ఇది సింగిల్ కూడా ఉంది. ఫండ్స్ సేల్ కాకుంటే వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. ఓ మూడు నాలుగు జతలు అయితే ఉంటాయట ఎప్పుడు చూసినా. మరి నెంబర్ చెప్పు సార్ నీది.
Nine five zero five double eight
Nine five zero five double eight five three five two. Funds వ్యాపారం చేస్తుంటారు. ఎక్కడెక్కడ పోతావు సంతాలకు నువ్వు?
ఇది గూడూరు.
ఇది గూడూరు, పెబ్బేరు గూడూరు, ఐజా సంతకు పోతుంటావు.